నమస్తే, welcome to BDD news. పాకాలలో వైసీపీకి ఆ పార్టీ నేతలు వరుసగా గుడ్ బై చెబుతున్నారు. బుధవారం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులిపర్తి నాని సమక్షంలో ఉప్పరపల్లి పంచాయతీ రామరెడ్డి ఇండ్లకు చెందిన రెడ్డి గణేష్, గాయత్రి, రెడ్డి ప్రసాద్, శ్రీనివాసులు, గోపాల్, మహేష్, రవి, చంద్ర, దినేష్, సురేంద్ర, చలపతి రమేష్, పురుషోత్తం, సుబ్బయ్య, టి సురేష్, తువ్వచేను వడ్డీపల్లికి చెందిన నాగరాజు, ఎక్స్ ఎంపీటీసీ వెంకటేష్, సుబ్రహ్మణ్యం, చంద్ర, కృష్ణయ్య, గంగయ్య, నాగరాజు, భద్ర, సుహాసిని, రఘు, బాలాజీ, గోపి, కేశవ, బాలాజీ, శంకర్, నరసింహులు, సుబ్రహ్మణ్యం, ఉమాపతి, మహేష్, నాగరాజు తదితరులు తెలుగుదేశం పార్టీ చేరారు. పులివర్తి నాని గెలుపు కోసం కృషి చేస్తామని కొత్తగా పార్టీలో చేరిన వారన్నారు.